ఏకే టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం సుస్వాగతం వైకాపా టిడిపి కూటమి దొందు దొందే అని రాష్ట్రానికి రాహుకేతువులుగా దాపురించాయి అని రాజ్యసభ మాజీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి అన్నారు జమ్మలమడుగులో శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్ అరచేతిలో వైకుంఠం చూపిస్తే చంద్రబాబు కైలాసం చూపిస్తున్నారని అన్నారు రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైందని అన్నారు వైకాపా రాష్ట్రాన్ని అప్పుల అరాచక ఆటవిక మద్య జూదా డ్రగ్ గంజాయి ఆంధ్ర గా చేసిందన్నారు కూటమి పాలన అంతకంటే అధ్వాన్నంగా తయారైంది మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెల్టు షాపులు అన్నట్లు మద్యం పాలసీ తయారైంది పాఠశాలల్లో కూడా డ్రగ్స్ గంజాయి ప్రవేశించాయి వైకాపా కంటే ఎక్కువగా అప్పులు చేస్తోంది ప్రజలపై పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల అదనపు భారం విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో మోపింది నిరుద్యోగ భృతి తల్లికి వందనం అన్నదాత సుఖీభవ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆడబిడ్డ నిధి అమలు కాలేదు రాష్ట్ర ప్రగతి కాంగ్రెస్ తోనే సాధ్యం అని తులసి రెడ్డి అన్నారు ఈ మీడియా సమావేశంలో జమ్మలమడుగు కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త సింగం శివమోహన్ రెడ్డి గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జమ్మలమడుగు అసెంబ్లీ అభ్యర్థి పాముల బ్రహ్మానందరెడ్డి గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు అసెంబ్లీ అభ్యర్థి పూల నజీర్ జిల్లా కార్యదర్శి వెంకటస్వామి జమ్మలమడుగు పట్టణ అధ్యక్షుడు రాజేష్ పెద్దముడియం మండల శాఖ అధ్యక్షుడు అబ్దుల్ రషీద్ మర్రి ప్రకాశం ఎం ఎస్ కె ప్రసాద్ అమర్నాథ్ రెడ్డి ఉత్తన్న రాజు రమణ వినయ్ తదితరులు పాల్గొన్నారు మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది ఇటు టిడిపి కూటమి ఈ రెండు కూడా రాష్ట్రానికి రాపు కేతువులుగా దాహరించాయి ఈ రెండు దుందు దుందే జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పట్టుతారే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ ఒక అరాచక ఆంధ్రప్రదేశ్గా అప్పుల ఆంధ్రప్రదేశ్గా అవినీతి ఆంధ్రప్రదేశ్గా ఆటవీక ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్గా మధ్యాంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా బూతుల్ ఆంధ్రప్రదేశ్గా తయారీ ఆయన వెళ్ళిపోయాడు పోనీ ఈ కూటమి ప్రభుత్వమైన సక్రమంగా చేస్తుందంటే అంతకంటే గనుడు ఆచండం వల్లన్న అన్నట్టు తయారైంది కూటమి పాలనలో మద్యం పాలసీ ఎలా తయారైందంటే మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెడ్ షాపులు విచ్చలవిడిగా ఎక్కడ చూసినా మద్యం దొరుకుతా ఇక డ్రగ్స్ గంజాయి ఏదో గతంలో కాలేజీ విద్యార్థులు వాళ్ళు తీసుకునేవాళ్ళు ఇప్పుడు హై స్కూల్ లెవెల్లోనే డ్రగ్స్ గంజాయి ప్రవేశించాయి ఇక మూడవది సూపర్ సిక్స్ కూటమి అధికారంలోకి వచ్చిందంటే దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలతో పాటు వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు అధికారంలోకి వచ్చేసి పదకొండు నెలలు అయింది ఇప్పటి వరకు సూపర్ సిక్స్ హామీల్లో మెజారిటీ అమలు చేయలేదు నిరుద్యోగ వృత్తి కింద ఇంతవరకు పైసా ఇవ్వలేదు ఈ సంవత్సరం కూడా ఇస్తారో ఇలో బడ్జెట్లో పెట్టలేదు ఇక తల్లికి వాదనం ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు ఈ రెండవ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఇరవై ఆరుకు ఎప్పుడు ఇస్తారో అర్థం కావడం లేదు కొన్ని చెప్తున్నారు అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖిపోవాలి వన్ ఇయర్ ఎగ్గొట్టారు ఇక ఇరవై ఇరవై ఆరుకు ఎప్పుడు ఇస్తారో అది చెప్పడం లేదు మహిళలకు వచ్చిన బస్సు ప్రయాణం పనీర్ వేగొట్టారు అది ఇప్పుడు ఇప్పటికొడక దాని రుసు లేదు అదేవిధంగా అనేది అడ్రస్ లేదు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు ఎవ ఎన్నికే పెన్షన్ చెప్పారు దాని ప్రస్తావనే లేదు కాబట్టి సూపర్ సిక్స్ హామీలు సూపర్ ప్యాక్ అని కాబట్టి ఆంధ్రప్రదేశ్ పథంలో పయనించాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది